వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో సందడిగా మారింది. అక్షయ తృతీయ సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలిత సహస్రనామ చతుష్టోపచార పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించారు. భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించి పుష్కరిణిలో పుణ్య స్నానాలు ఆచరించారు. కోడెమొక్కులు చెల్లించుకొని స్వామివారిని దర్శించుకున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో మహాత్మా బసవేశ్వర జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. లింగాయత్ సమాజ్ రాష్ట్రీయ బసవ ఆధ్వర్యంలో పట్టణంలోని నాగులకట్ట అనుభవ మండపం నుంచి ప్రధాన రహదారి మీదుగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. Dattagiri colony, Huggelli Y junction, Basava కాంప్లెక్స్లోని బసవేశ్వర విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సమాజ స్థాపన కోసం కృషి చేసిన విశ్వగురు బసవేశ్వరుడి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా నాయకులు పిలుపునిచ్చారు.